సిరిసిల్లలో వరద ప్రాంతాలను పరిశీలించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కామారెడ్డి వెళ్లేందుకు కామారెడ్డి జిల్లాలోని మాచారెడ్డికి చేరుకున్నారు సిరిసిల్ల నర్మాల పర్యటన ముగించుకుని కెటిఆర్ మాచారెడ్డి మండలానికి వచ్చారు అక్కడ ఆయన పాల్వంచ వాగు ఉధృతిని తెగిన రోడ్డును పరిశీలించారు రోడ్డు తెగిపోవడం వరద ఉధృతి వలన కామారెడ్డి వైపు రాకపోకలు నిలిచిపోయాయి దీంతో పాల్వంచ నుంచి కేటీఆర్ తిరిగి సిరిసిల్ల బయలుదేరారు పాల్వంచ వాగు వరదల వల్ల జనజీవనానికి ఏర్పడిన ఆటంకాలపై ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నారు చాలా కాలనీలు జలమయమైనాయి చాలా ఇండల్లోకి మొదటి అంతస్తు పైకి కూడా నీళ్ళు వచ్చినాయని చెప్పి శ్రీగాధం మీద నుంచి పోదామని అనుకుంటే ఇక్కడ కూడా దోమకొండ చెరువు తెగిపోయి ఈ రాకపోకలు ఇటువైపు నుంచి కూడా మొత్తం స్తంభించిపోయిన పరిస్థితి అంటే దాదాపుగా ఇవాళ కామారెడ్డి పట్టణానికి ఆకాశ మార్గం ద్వారా తప్ప రోడ్డు మార్గం ద్వారా పోయే పరిస్థితి రోజు ఈ నిమిషానికి లేదు అంత ఉధృతంగా ఒకవైపు పలంచ వాగు మరొక వాగు ఇంకోవైపు మానేరు మొత్తంగా చాలా పెద్ద ఎత్తున ఈ వరదల విపత్తు ఇవాళ రాష్ట్రానికి వచ్చింది ఇంకా రాబోయే నాలుగు రోజుల పాటు వర్షాలు విస్తారంగా కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ చెప్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఇంత జరుగుతుంటే ప్రజలు ఇంత అవస్థల్లో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాత్రం నిన్ననేమో మూసీ నది సుందరీకరణ మీద వారు రివ్యూ చేసినట్టుగా చూసినాం ఇవాళనేమో రాష్ట్రానికి ఒలింపిక్స్ ఎట్లా తేవాలని చెప్పి రివ్యూ చేస్తున్నట్టుగా ఇప్పుడే నేను టీవీలో చూసినా పరిస్థితి ఎట్లా ఉంది అంటే రోమ్ నగరం తగలబడుతుంటే ఆ చక్రవర్తి ఎవరో ఒక ఆయన నీరో చక్రవర్తి అని ఫిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడట అట్లా రాష్ట్రం వరదల్లో ఉంటే మూసి సుందరీకరణ ముఖ్యమా లేకపోతే రాష్ట్రానికి ఒలింపిక్స్ అనే డిస్కషన్ ముఖ్యమా లేకపోతే ప్రస్తుతం పంట నష్టం ఎంత జరిగింది ఆస్తి నష్టం ఎంత జరిగింది ప్రాణ నష్టం ఎంత జరిగింది ఎంత ఎంతమంది విపత్తుల్లో ఉన్నారు ఇది చూసుడు ముఖ్యమా గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సామాన్యులను కూడా మేము ఆనాడు ఇరుక్కొని పోతే మంచిర్యాల జిల్లాలో గాని భూపాలపల్లి జిల్లాలో గాని వెంట వెంటనే హెలికాప్టర్లు పంపి మరి సామాన్యుల ప్రాణాలు కాపాడడం జరిగింది ఇవాళ మన హెలికాప్టర్లు మన రాష్ట్రానికి సంబంధించిన హెలికాప్టర్లు బీహార్లో జరుగుతున్నాయి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో జరుగుతున్నాయి ఇంకెక్కడెక్కడో జరుగుతున్నాయి తప్ప సామాన్యులకు మాత్రం అందుబాటులో లేదు ఖమ్మంలో వరదలు వస్తే అక్కడ కొంతమంది లేడీస్ అర్థనాదాలు చేసినా పట్టించుకున్న వాడు లేడు ఇదివరకు ఖమ్మంలో కూడా హెలికాప్టర్ పంపలేదు ముగ్గురు మంత్రులు ఈ రోజు ఇక్కడ కూడా చివరికి ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ హెలికాప్టర్ వచ్చి నేవీ హెలికాప్టర్ వచ్చి నర్మాలలో చిక్కుకున్న వాళ్ళు ఐదుగురిని ఇక్కడ బచాయించిన పరిస్థితి దురదృష్టం అందులో ఒక సోదరుడు నాగయ్య అని కొట్టుకొని పోయినాడు అట్లాగే ఇంకా కొంత ఆస్తి నష్టం కూడా జరిగింది కొన్ని గ్రామాల్లో ఏవైతే శిథిలావస్థలో ఇండ్లుంటాయో వాటి మరి వాటికి నష్టం జరిగి కూలిపోవడం కూడా జరిగింది కొంత ఆస్తి నష్టం కూడా జరిగింది కొంత ప్రాణ నష్టం కొంత పంట నష్టం కొంత ఆస్తి నష్టం ఇవన్నీ జరిగినాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మేల్కొని మరి ఇది వరకు మేల్కొని ఉండి కొద్దిగా అప్రమత్తంగా ఉంటే ఇంత అవస్థ కాకపోతుండే కానీ ఎవరు పట్టించుకోలేదు ముందస్తు ప్రణాళిక లేదు ఇప్పటికైనా మేల్కొని వెంటనే పంట నష్టం ఎక్కడెక్కడైతే జరిగిందో ఎకరానికి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు పరిహారం ఇవ్వాలి ప్రాణ నష్టం ఎక్కడైతే జరిగిందో ఇవాళ మరి నాగయ్య గారు ఇంకా కొట్టుకొని పోయినారు పన్నెండు గంటలు దాటిపోయింది ఇంతవరకు ఆచూకీ లేదు దొరికితే ఒకవేళ ప్రాణాలతో దొరికితే సంతోషం కానీ ఇంకెక్కడైనా ప్రాణ నష్టం జరిగితే కూడా మెదక్లో కూడా ప్రాణ నష్టం జరిగిందని వింటున్నాం ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి ఒక్కొక్క ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి కూలిపోయిన ఇళ్లకు కూడా వెంటనే వాటి స్థానంలో ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ మా మా పార్టీ తరఫున కూడా మా కార్యకర్తలు నాయకులు ఎక్కడికక్కడ ముఖ్యంగా కామారెడ్డి పట్టణంలో గంపగవర్ధన్ గారు తిరుగుతూ ఉన్నారు ఎల్లారెడ్డిలో నల్లమడుగు సురేందర్ గారు తిరుగుతూ ఉన్నారు ఎక్కడన్నా ప్రజల ఇబ్బందుల్లో ఉంటే కార్యకర్తలు నాయకులు వారికి సరిపడా మంచినీళ్లు ఆహారం ఇవన్నీ కూడా అందించి అవసరమైతే కొన్ని వైద్య శిబిరాలు కూడా పార్టీ నుంచి ఏర్పాటు చేస్తాము మేము మా ప్రయత్నంగా మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల్ని ఆదుకునే ప్రయత్నం సంపూర్ణంగా చేస్తాం మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మేల్కొని సహాయక చర్యలు వెంటనే ప్రజల ఆస్తి నష్టి ఆస్తి నష్టం ప్రాణ నష్టం లేకుండా ప్రయత్నం చేయాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాం అట్లాగే నర్మాలలో కూడా మా పార్టీ నాయకులు ఇక్కడే ఉండి సహాయక చర్యలు పర్యవేక్షించి ఆ కుటుంబాల్లో ధైర్యం నింపినందుకు వారితో నేను కూడా నిన్న మాట్లాడినాను వాళ్ళు చిక్కొని పోయిన వాళ్ళందరితో కూడా కానీ మరి ఈరోజు ఉదయం హెలికాప్టర్ వచ్చి వారు స్పందించి కాపాడినారు చాలా సంతోషం నేను అధికారులను అభినందిస్తా ఉన్నాను చాలా మంది పోలీసు అధికారులు చాలా మంది రెవెన్యూ అధికారులు కూడా ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండి గత ఇరవై నాలుగు గంటలుగా స్పందించి పనిచేస్తున్నారు ప్రభుత్వం పని చేసినా చేయబైనా ప్రభుత్వ పెద్దలు పనిచేసినా పనిచేయపోయినా అధికారులు అప్రమత్తంగా ఉన్నందుకు పనిలో నిమగ్నమైనందుకు అధికారులకు మీడియాకు మీడియా కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని వార్తలు కూడా ప్రజల దృష్టికి తీసుకొస్తున్నారు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో చెప్తున్నారు మీడియాకు అధికారులకు మా తరఫున మా పార్టీ తరఫున హృదయపూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం అసలు ఇక్కడ ఏం జరుగుతున్నది ఉపద్రవం ఎట్లాంటిది రాబోతున్నదని ఒక ప్రజలకు హెచ్చరిక చేయాలన్న ఇంగిత జ్ఞానం కానీ లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలను తరలించాలన్నది ఆలోచన కానీ మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ అనేది ఉంటుంది మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ అంటే వర్షాకాలం రాకముందే శిథిలావస్థలో ఉన్న ఇళ్ళన్ని లెక్కబెట్టి వాళ్ళని ఖాళీ చేయించడం ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు వర్షాభావం వర్షం ఉండే పరిస్థితి ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయి వరద ఎక్కడొచ్చే అవకాశం ఉంది వాళ్ళని తరలించాలి వాళ్ళకి ఇబ్బంది కాకుండా చూసుకోవాలి అవసరమైతే కొన్ని చోట్ల రాజార్లు మూసేస్తాం ఎందుకంటే ఇప్పుడు నిన్న మా వాళ్ళు ఇక్కడ ఐదుగురు చిక్కుపోయినారు ఎందుకు చిక్కొని పోయినారు కేవలం వాళ్ళకి ఎవరు చెప్పకపోవడం వల్ల వరద వస్తుందని మానేరులకు నీళ్లు వస్తున్నాయని లక్ష క్యూసెక్లు నీళ్లు వస్తున్నాయి ఇవాళ అప్పర్ మరి లక్ష క్యూసెక్ల అంటే వచ్చినప్పుడు సహజంగా ఇక్కడ రాకపోకలని ఆగిపోతే అందరికి తెలుసు అట్లాంటిది ముందే జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా యంత్రాంగం కానీ మేల్కొని రాకపోకలు ఎక్కడెక్కడైతే బారికేడ్లు పెట్టి ఆపేయాలను ఆపేయాలి ఆపేసి ఎక్కడ కూడా నష్టం జరగకుండా చూడాలి వాళ్ళ అదృష్టం వాళ్ళ ఐదుగురు బతికిలు వాళ్ళకి నిజంగానే ఇంకా వరద పెరిగి కొట్టుకుపోయే పరిస్థితి వస్తే దానికి బాధ్యత వరకు ఇట్లాంటివన్నీ కూడా ప్రభుత్వం ముందు మేల్కొని ముందస్తు ప్రణాళికలు రూపొందించుకుంటే జరుగుతుంది ఇప్పటికైనా మేల్కొని ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో వెంటనే రిపోర్ట్లు పంపాలి మరి కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి సహాయం అందించాలి తెలంగాణ రైతాంగానికి తెలంగాణ ప్రజానికంటే మేము